పండగకి తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా క్రిస్పీగా తయారు చేసుకుని ఆరు రకాల రెసిపీస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటాయి. అలాగే హెల్తీగా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. జంతికలు క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. ఇవి ఫ్రై అవసరం లేదు, వేడైతే సరిపోతుంది. తర్వాత ఇందులోనికి పావు కప్పు అటుకులు, హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇవి కొద్దిగా వేడవుతాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని కప్పు బియ్యం పిండి వేసుకుని జల్లించుకోవాలి. తర్వాత అదే జల్లెడలోకి మనం మిక్సీ పట్టుకున్న పిండిని కూడా వేసుకుని జల్లించుకోవాలి. పిండిని జల్లించుకున్న తర్వాత పైన ఇలా బరకగా ఉన్నది కదా, మీరు కావాలంటే మళ్ళీ మిక్సీ పట్టుకుని జల్లించుకోవచ్చు. ఇందులోనికి half teaspoon salt, one tablespoon వాము వాము అనేది కొద్దిగా క్రష్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ కారం ప్లేస్లో మిరియాల పొడి కూడా వాడుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టూ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ అనేది పిండి బాగా పట్టేట్లు కలుపుకోవాలి. మీరు కావాలంటే బటర్ ప్లేస్లో నూనె కానీ నెయ్యిని సరే వాడుకోవచ్చు. తర్వాత వేడి నీళ్ళు పోసుకొని గట్టితో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్ది వాటర్ అనేది పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా గట్టితో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి అనేది ఇంకా కొంచెం పొడి పొడిలాడుతుంది కదా, కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుని ఒకసారి గట్టితో కలుపుకుని మూత పెట్టుకుని పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది పూర్తిగా చల్లగైన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. జంతికలు అనేవి శనగపిండితో కాకుండా ఇలా బియ్యం పిండితో ఒకసారి ట్రై చేయండి. టేస్టీగా గుల్లగా చాలా క్రిస్పీగా ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. కొద్ది కొద్ది వాటర్ పోసుకుని పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండి ముద్దను తయారు చేసుకుని, పిండి అనేది మరీ గట్టిగా కలపనవసరం లేదు, కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. జంతికలో కొద్దిగా నూనె అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్ద చేసుకుని క్లాత్ పైన కానీ పేపర్ మీద కానీ జంతికల్ని వేసుకోవాలి. ఇలా ఒకేసారి ఎక్కువ జంతికలు వేసుకుంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ షేప్ కాకుండా వేరే వేరే షేప్లు పెట్టుకుని కూడా జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు కనుక పిండిని మరీ గట్టిగా కలిపితే ఈ జంతికలు వేసేటప్పుడు ఇరిగిపోతాయి. ఇలా జంతికలన్నిట్లు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె అది వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న జంతికలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఒకటి లేదా రెండు తక్కువ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే ఒక నాలుగైదు నిమిషాల పాటు కలపకుండా అలానే వదిలేయాలి. తర్వాత ఇవి కొద్దిగా గట్టి పడతాయి కదా, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. జంతికలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇవి రంగు అనేది మారా కాబట్టి నూనెలోని బబుల్స్ ఆగిపోయేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి మంచిగా ఉడుకుతాయి. లేకపోతే కనుక జంతికలు అనేవి సాగుతాయి. ఇలా బబుల్స్ ఆగిపోయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ కూడా ఇలానే వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జంతికల్ని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా క్రిస్పీగా జంతికలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శనగపిండితో కాకుండా ఈ పిండితో ట్రై చేయండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. పాకం పట్టే పని లేకుండా క్రిస్పీగా గవలాలు తయారు చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఈజీగా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. మిక్సీ జార్లోనికి పావు కప్పు ఉప్మా రవ్వ రెండు మూడు ఇలా చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బౌల్లోనికి కప్పు మైదా, కొద్దిగా సాల్టు, అలాగే మనం మిక్సీ పట్టుకున్న రవ్వ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనికి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ నెయ్యి ప్లేస్లో బటర్ కానీ అలాగే నూనె అయినా వాడుకోవచ్చు. నెయ్యిని పిండి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు కనుక రాలేదంటే కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకుని కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని పిండిని కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పిండిని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. గవలన్నీ చిన్నగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పిండి మొత్తం ఇలా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గవ్వల చెక్క మీద మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని ఇలా పెట్టి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. పిండి మొత్తాన్ని ఇలా గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవాలి. గవ్వల పీట కనుక మీ దగ్గర లేకపోతే జాలిగట్టు మీద ఇలా మనం కలుపుకున్న బాల్స్ని పెట్టుకుని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుని గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అయినా సరే గవ్వలు అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. గవ్వలు మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నాలుగైదు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఇవి కొద్దిగా గట్టిపడిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
అదే స్టవ్ కనుక మీరు హై ఫ్లేమ్లో పెడితే పైకి రంగు వచ్చేసి లోపల పిండి పిండిలాగా పచ్చిగా ఉంటాయి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలా గవ్వలను ప్రిపేర్ చేసుకుని మిగిలిన గవ్వను కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు డీప్ ఫ్రై చేసుకుని ఇలా మొత్తం అన్ని డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి పాకం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. మనం ఎంతైతే మైదా తీసుకున్నామో అంతే బెల్లాన్ని తీసుకోవాలి. కప్పు మైదాకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఒకటి రెండు నిమిషాల పాటు బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. దీనికి పాకం పట్టనవసరం లేదు. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీ పట్టేటప్పుడు ఇలా చేసాం కాబట్టి మీకు కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. బెల్లం అనేది కరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని గవ్వలకి పట్టించుకోవాలి. పాకం అనేది గవ్వలకు పట్టిన తర్వాత చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మరీ చల్లగా అవసరం లేదు. ఇవి కొద్దిగా గోరువెచ్చుకున్నప్పుడే ఒకదానికొకటి సపరేట్ చేసుకోవాలి. అదే చల్లగైతే కనుక ఇవి గట్టిపడిపోయి ఒకదానికొకటి అంటుకుపోతాయి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీ క్రిస్పీగా గవ్వలు రెడీ. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి.
హెల్తీగా టేస్టీగా బెల్లం మినపసున్నుండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. మీరు కావాలంటే తెల్ల మినపగుళ్ళు కానీ అలాగే మినపప్పునైనా వాడుకోవచ్చు. ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ బియ్యం వేసుకోవాలి. బియ్యం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బియ్యం అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న మినపగుళ్ళు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగానే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు మినపగుళ్ళకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని వేడి చేసుకోవాలి. వేడివేడి నెయ్యి మనం కలుపుకున్న పిండిలో వేసుకోవాలి. ఇలా వేడివేడి నెయ్యి వేయడం వల్ల బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కప్పు మినపగుళ్ళకి అరకప్పు నెయ్యి అయితే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండల్లా చుట్టుకోవడమే. మీరు కావాలంటే సగం నెయ్యి అలాగే సగం నూనె కూడా వాడుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే ఇరవై రోజులు పైగానే నిల్వ ఉంటాయి. అలాగే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా మినపసున్నుండలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. పాకం పట్టే పని లేకుండా హెల్తీగా నువ్వుల ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు కప్పులు నువ్వులు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే నువ్వుల ఉండలు అనేది టేస్ట్ అస్సలు బాగోదు. నాలుగైదు నిమిషాల తర్వాత నువ్వులు అనేది ఇలాగా లైట్గా కలర్ మారుతుంది. గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కప్పున్నర బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల నువ్వులకి కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ ఎక్కువ తినేటట్లయితే కొద్దిగా బెల్లాన్ని ఎక్కువ వేసుకోవచ్చు. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ పోయినవసరం లేదు, అలాగే పాకం ఏమీ పట్టనవసరం లేదు. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లాన్ని నువ్వుల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్తో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. పాకం పట్టి కనుక నువ్వులుండలను చేస్తే కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, ఇలా పాకం పట్టకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా మెత్తగా ఉంటాయి. ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని నువ్వులు వేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకు కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవాలి. అదే చల్లగైతే కనుక గట్టిపడిపోయి చుట్టడానికి రాదు. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా నువ్వులుండలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
గులాబ్ గుత్తులు ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉండాలంటే కనుక ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బౌల్లోనికి కప్పు మైదా, కప్పు బియ్యం పిండి, కప్పు పంచదార, టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో అదే కప్తో పంచదార అలాగే బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అన్నీ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే పంచదార అనేది కరుగుతూ ఉంటుంది కాబట్టి వాటర్ని ఒకేసారి పోతే పిండి అనేది పలచగైపోతుంది. పిండి కలపడానికి ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పులు వాటర్ తీసుకుంటే కప్పున్నర వాటర్ని సరిపోయి. పిండిలోనికి స్పూన్ అని ముంచితే స్పూన్ మొత్తం పిండి అనేది కోట్ అవ్వాలి. కలుపుకున్న పిండిని ఒక రెండు మూడు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే గులాబీ గుత్తులు అనేది ఈజీగా వస్తాయి. రెండు మూడు గంటల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక గిన్నెలోనికి కొద్దిగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గులాబీ గుత్తులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడి చేసుకునేటప్పుడే మనం వేసుకునే గులాబీ గుత్తులను పెట్టుకుని కూడా వేడి చేసుకోవాలి. ఇలా నూనె వేడిన తర్వాత మనం కలుపుకున్న పిండిలో సగాన్ని ముంచుకొని నూనెలోనికి పెట్టుకుని ఒకటి రెండు నిమిషాల పాటు అలా ఉంచితే కనుక కొద్దిగా గట్టి పడుతుంది. గట్టిగా అయిన తర్వాత స్పూన్తో డీమోల్డ్ చేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా గులాబీ గుత్తులు ఇలా వేసుకోవాలి. మనం కలుపుకున్న పిండి అనేది ఎక్కువసేపు నానబెట్టుకుంటే కనుక ఇలా ఈజీగా గులాబీ గుత్తుండి పువ్వులు అనేది ఈజీగా వస్తాయి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుంటే మిగిలినవన్నీ కూడా ఇలానే గులాబీ గుత్తుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ కొలత ప్రకారం చేసుకుంటే కనుక ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయి, సాగకుండా మంచి టేస్టీగా మెత్తపడకుండా ఉంటాయి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా గులాబీ గుత్తుల్ని తయారు చేసుకోవచ్చు. కోడిగుడ్డు కానీ ఏం వేయకుండానే ఇలా గులాబీ గుత్తులు క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలా వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈజీగా టేస్టీగా రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బండిలోకి కప్పు ఉప్మా రవ్వ వేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుంటూ ఒక నాలుగైదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే రవ్వ అనేది మాడిపోతుంది. రవ్వ ఫ్రై అయ్యేలోపు పచ్చి కొబ్బరి పైన బ్లాక్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే అది బరకగా మిక్సీ అవుతుంది. లేదంటే కనుక ఒకేసారి మిక్సీ పడితే దానిలో పాలు అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. రవ్వ అనేది ఇలా ఫ్రై అవుతుంది కదా, మీరు కావాలంటే మధ్య మధ్య వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ రవ్వని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రవ్వ ఉండల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. రవ్వ అనేది ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి మరో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి వేడైన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుంటూ పచ్చివాసన పోయి లైట్గా కలర్ మారేంత వరకు కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు కొబ్బరి అయితే సరిపోతుంది. మీరు కావాలంటే కొబ్బరి అనేది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి అనేది లైట్ కలర్ మారిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోనికి కప్పు పంచదార ఒక నాలుగైదు ఇలా చేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోనికి మనం వేయించి పెట్టుకున్న రవ్వ, అలాగే కొబ్బరి, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు గోరువెచ్చని పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అదే పాలన్నీ ఒకేసారి పోతే కనుక ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడి వేసాం కాబట్టి పాలు ఎక్కువైపోయి మరీ పలచగా అయిపోతాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు పాలను పీల్చుకుని రవ్వ అనేది మెత్తపడి అప్పుడు రవ్వ ఉండలు అనేవి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని మనకి కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవడమే. మీకు కనుక ఉండ చుట్టేటప్పుడు ఉండ రాకపోతే కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ రవ్వ ఉండల్ని తయారు చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా పాకం పట్టే పని లేకుండా రవ్వ ఉండల్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కప్పు ఉప్మా రవ్వకి కప్పు పంచదార అయితే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ తక్కువ తినేటట్లయితే కనుక కొద్దిగా పంచదారని తగ్గించుకుంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. రవ్వ ఉండలు అనేది చాలా చాలా టేస్టీగా జ్యూసీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.